ఉస్మానియా ఆసుపత్రిలో పండ్ల పంపిణీ చేశారు. telangana రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు తలొగ్గి అప్పటి కేంద్ర ప్రభుత్వం telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభించనున్నట్లు ప్రకటించిన రోజు అని తెలిపారు. కేసీఆర్ దీక్ష స్మృతులను స్మరించుకుంటూ B R S party working president K T R ఆదేశాల మేరకు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు గడ్డం శ్రీనివాస్ యాదవ్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
స్వామి వెళ్ళండి, ఉండండి ఉండండి.
రా రా నువ్వు రా, నువ్వు ఫస్ట్ డాక్టర్ని పక్కేసుకోను.
ఇంకిద్దరా మన వాళ్ళు? భయ్యా
ఏమి మాటలు రికార్డ్ అయితే ఇందా నువ్వు.
రావమ్మా, ఇక్కడ రండి ఒకరు.
చేస్తావా? మళ్ళీ ఎట్లయింది?
భయ్యా కుడమటారు
क्या हुआ शुगर से फिर कैसा राइट राइट को कमी है।
రామరాజానా.
అందరికీ నమస్కారం. నేడు డిసెంబర్ తొమ్మిది కేసీఆర్ గారి త్యాగంతో వచ్చినటువంటి telangana ను గుర్తు చేసుకుంటూ నెమరేసుకుంటూ విజయ్ దివస్ని ఇవాళ ఈ ఉస్మానియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ పంపిణీ చేసి పెద్ద ఎత్తున మేము విజయోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. నిజంగా చాలా గర్వంగా ఉంది. ఏంటి అని అంటే ఇవాళ కేసీఆర్ గారు నిరాహార దీక్ష చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఇదే రోజున మేము telangana ఇస్తాం, కేసీఆర్ గారు మీరు ఎటువంటి ఆలోచన చేయకండి, మీ యొక్క త్యాగాన్ని గుర్తించినాం, మీ యొక్క సాక్రిఫైసెస్ని గుర్తించినాం, మీరు మీరు నడిపినటువంటి ఈ పోరాటాన్ని గుర్తించినాం, పద్నాలుగేండ్లు వనవాసం ఏదైతే మీరు చేసిండ్రో దాన్ని అన్నిటిని గుర్తించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ మీకు telanganaను ఇవ్వడానికి సిద్ధమైందని చెప్పి ఈ రోజున్నే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని పురస్కరించుకొని ఇవాళ విజయోత్సవ వేడుకలు మేము జరుపుకుంటా ఉన్నాం గోషామహల్ ప్రాంతంలో. మరి ఇవాళ ఇక్కడ గోషామహల్ ప్రాంతంలో ముందుగా రోగులకు ఇక్కడ పండ్లు పంపిణీ చేసి, ఆ తర్వాత కేసీఆర్ గారికి పాలాభిషేకం చేసి, అదేవిధంగా మొత్తం ఈ యొక్క గోషామహల్ నంది ఒక ర్యాలీగా రూపంలో మొత్తం ఈ యొక్క ఆరు డివిజన్లను తిరిగి ప్రతి ఒక్క యువకునికి, అంటే ఇవాళ యువకులకు బహుశా ఆ రోజు పోరాటం చేసింది మళ్ళీ ఒకసారి వాళ్ళకు గుర్తు చేయాలన్న ఉద్దేశంతో వారి యొక్క పోరాట పటిమ, కేసీఆర్ గారి పోరాట పటిమను యువకులకు ముఖ్యంగా, యువతులకు ముఖ్యంగా, మరి అదేవిధంగా మహిళలకు ఇవాళ గుర్తు చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా కేసీఆర్ గారు telangana తెచ్చి పది సంవత్సరాలు అధికారంలో ఉండి అంచెలంచెలుగా ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినటువంటి telangana కేసీఆర్ గారికి మేము నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇవాళ పాలకపక్షం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా చూస్తా ఉన్నాం. ఇవాళ ప్రజలు ఎక్కడ మేము వెళ్ళినా కానీ అయ్యా మళ్ళా కేసీఆర్ గారే రావాలి అన్నది ప్రజలు వాళ్ళ గుండె చప్పుడుగా ఇవాళ వాళ్ళ వాళ్ళ ఒక ఏంటంటే పవిత్రంగా తలుచుకొని ఇవాళ మాకు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం ఇస్తా ఉంది. రాబోయే రోజుల్లో కేసీఆర్ గారిని మళ్ళీ మేము తెచ్చుకుంటాం, మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వాన్నే మేము కోరుకుంటాం, ఆ ప్రభుత్వంలోనే మాకు అన్ని సంక్షేమాలు వచ్చినాయి అని చెప్పి ఇలా ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. నాతో పాటు మరి మా గోషామహల్ డివిజన్ ప్రతి డివిజన్ నుంచి వచ్చినటువంటి సోదరులకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.